విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందించడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు భూపాలపల్లి MLA Gandra Satyanarayana. భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని జంగేడు కస్తూర్బా గాంధీ బాలికల గురుకుల పాఠశాలలో విద్యార్థులతో కలిసి ఆయన అల్పాహారం చేశారు. అనంతరం చలి తీవ్రత దృష్ట్యా విద్యార్థులకు దుప్పట్లు పంపిణీ చేశారు. కొత్త మెనూ ప్రకారం విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందించాలని అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు. తల్లిదండ్రుల కలలను సాకారం చేసే దిశగా చదువుకోవాలని విద్యార్థులను గండ్ర సూచించారు.
మీకు ఎలాంటి లోటు వచ్చినా మీ తల్లిదండ్రుల కంటే మిన్నగా ఈ ప్రభుత్వము బాధ్యత తీసుకొని మీకు ఏ సమస్యలున్నా పరిష్కరించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. జిల్లా కలెక్టర్తో పాటు మేము అధికారులందరం కూడా మీ సమస్యల పట్ల చిత్తశుద్ధితో మీకు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీ భవిష్యత్తును మీ తల్లిదండ్రులు కాయా కష్టం చేసి ఏదైతే మిమ్మలను బాగా మా పిల్లలు ప్రయోజకులు కావాలి, మంచి స్థానంలో ఉండాలని మన తల్లిదండ్రులు చదివిస్తున్నారు.